విజయ్ గారిది జన నాయకన్ లేకపోతే జన నాయకుడు అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో నేను తెలుగు ట్రైలర్ చూశాను. సో తెలుగులో జన నాయకుడు అనే ట్రైలర్తో పాటు వచ్చింది. సో సింపుల్ చెప్పుకోవాలంటే ఇది మన భగవంత్ కేసరి మూవీ ఉంది కాబట్టి బాలకృష్ణ గారిది. సో అదే మూవీ డిటో డిటో కాపీయే. కొన్ని సినారియోస్లో కొన్ని చేంజెస్ ఉన్నాయి. సింపుల్గా చెప్పుకోవాలంటే చూపించే విధానం స్టైల్లో ఎలివేషన్ సీన్స్లో కొన్ని చేంజెస్ అయితే చేసారన్నమాట. అవి కొన్ని సీన్స్ లైక్ ఒక చిన్న పాపని పెంచడం కానీ ఆ స్టైల్ కానీ కొంచెం చేంజెస్ ఉన్నా సరే కూడా ఆ పిల్లని పెద్ద చేయడము, మిలిటరీ ఆర్మీ జాయిన్ చేయడము, ట్రైనింగ్ చేయడం అవన్నీ కూడా డీటెయిల్గా డిట్టో డిట్టో కాపీ అనుకోవచ్చు. నాకైతే బాగా అనిపించింది. కొంచెం మాడిఫై చేసారు కొంచెం ఎలివేట్ చేయడానికి. అండ్ యా కొన్ని చే సీక్వెన్స్లో మీకు రోబోట్ తీసుకొచ్చిర్రు, అమ్మ ఆండ్రాయిడ్ తీసుకొచ్చిర్రు, ఏంద్రా నాయన అనిపించింది. ఇంకోటి ఏంటంటే భగవంత్ కేసరిలో ఎంత పెద్ద రాడ్ గియర్స్ పట్టుకొని ఉంటాడు. సో గియర్ కాకుండా ఇట్లా గొడ్డలి లాగానే ఉంది. అండ్ మన మెయిన్ యాక్టర్ ఉన్న సందీప్ బాబు యానిమల్ యాక్టింగ్ చేసి ఉంది కదా. సో అతని యాక్టింగ్ మాత్రం విలన్ రోల్ అయితే మాత్రం ట్రైలర్లోనే విలన్ రోల్ పర్ఫెక్ట్గా దుమ్ము దులిపేసిండు భయ్. మంచి యాక్టర్స్ ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఆ సీనియర్ యాక్టర్స్ అందరినీ కూడా ఇలా యూజ్ చేసారు. సో నా ఒపీనియన్లో మాత్రమే నేనైతే ఒకటే మాట చెప్తాను, ఈవెన్ కాపీ అయినా సరే కూడా కొన్ని కొన్ని సీన్స్లో మీకు ఆర్మీ అన్నట్టు, ఆ డ్రోన్స్ అన్నట్టు ఆ విజువల్స్ మాత్రం చాలా బాగా అనిపించినాయి. విజువల్స్ కోసం నేనైతే ఒకటే మాట అంటున్నా, ఆబ్వియస్గా స్టోరీ అందరికి తెలిసిందే, కంటెంట్ అంతా కూడా తెలిసిందే. ఏంటంటే ఒకటే విషయం ఏంటంటే ఒకటి విజువల్స్ అండ్ ఎండింగ్లో మనకి గ్లిమ్స్ ఏదైతే చూపిస్తారో లైక్ రోబోట్, అరే ఏమో రోబోట్ ఎందుకు వచ్చిందిరా అనే దాని మీద దానికోసమే మూవీ చూడాలనిపించే ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది అనమాట. పోయి అది తప్పిస్తే మిగతా అంతా కూడా పోయి మనకు అందరూ తెలిసిందే బాలయ్య గారిది ఎట్లయితే చేసారో సేమ్ అదే యాక్షన్ అదే సీక్వెన్స్ కొన్ని సీక్వెన్స్ కొన్ని అక్కడక్కడ చేంజ్ చేసినా కానీ ఓవరాల్గా ఓకే అనిపించింది, భగవంత్ కేసరి లాగానే అనిపించింది. అండ్ యా ఇది మూవీకి సంబంధించిన ట్రైలర్, మూవీ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షను. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.